హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షన్లకు అదిరిపోయే గుడ్ న్యూస్లు అయితే ఉన్నాయి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం ఒక ముఖ్యమైన అడుగైతే ముందుకు వేసిందండి. ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి వారి డిమాండ్లను సానుకూలంగా పరిశీలించేందుకు ఈ నెల ముప్పయో తేదీన గుంటూరులో రాష్ట్ర స్థాయి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులు కూడా విడుదల చేయడం జరిగిందండి. ముఖ్యంగా ఈ యొక్క సమావేశం ఉద్యోగుల పక్షాన కీలకమైనదిగా భావిస్తున్నారు. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి పలు అంశాలపై స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇటీవలే ప్రభుత్వం అన్ని శాఖల్లోనూ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి క్రమం తప్పకుండా శాఖాపరమైన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు నిర్వహించి తీసుకున్న చర్యల నివేదికలను సమర్పించాలని ఆదేశాలు కూడా జారీ చేసిన నేపథ్యంలో ఈ రాష్ట్ర స్థాయి సమావేశానికి మరింత ప్రాధాన్యత అయితే ఏర్పడిందండి. ముఖ్యంగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న అనేక సవాళ్లను, ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యలను ఈ యొక్క సమావేశంలో అయితే ప్రభుత్వ ఉన్నతాధికారుల దృష్టికి అయితే తీసుకురావాలని ఉద్యోగ సంఘాలు సన్నద్ధమవుతున్నారండి. ఇక ప్రభుత్వ శాఖల అధిపతులు మరియు వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు ఈ యొక్క సమావేశంలో పాల్గొని తమ వాదనలను, సమస్యలను సమగ్రంగా ప్రభుత్వం ముందు ఉంచనున్నారండి. అయితే ఈ భేటీలో తీసుకునే నిర్ణయాలు ఉద్యోగుల సంక్షేమానికి మరియు వారి పనితీరు మెరుగుపరచడానికి దోహదపడతాయని, ప్రభుత్వం వాటిని చిత్తశుద్ధితో అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు బలంగా అయితే ఆశిస్తున్నారు. అయితే ఈ యొక్క నెల అంటే ఈ నెల ముప్పైన జరగబోయేటువంటి ఈ జేఏసీ సమావేశం ఉద్యోగుల సమస్యలపై నిర్మాణాత్మక చర్చలు జరిపి ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారాల దిశగా అయితే ప్రభుత్వాన్ని ఒప్పించేందుకు ఒక కీలకమైన వేదికగా అయితే పరిగణించబడుతుందండి. ముఖ్యంగా ఈ యొక్క సమావేశంలో ప్రధాన అంశాలను గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఉద్యోగుల సాధారణ సమస్యలండి, పని ప్రదేశాల్లో మెరుగైన సౌకర్యాలు మరియు పని భారం తగ్గించడం, ఉద్యోగుల హక్కుల పరిరక్షణ మరియు మానవ వనరుల విధానాల సరళీకరణ వంటి అంశాలు అయితే ఉండబోతున్నాయి. ఇక వివిధ శాఖల్లో సిబ్బంది కొరత, దాని వలన ప్రస్తుత ఉద్యోగులపై పడుతున్న అదనపు భారం, ఇవన్నీ వీటికి సంబంధించి చర్చించనున్నారండి. ఇక రెండవది వేతన పెంపు మరియు సవరణ. పెరుగుతున్న జీవన వ్యయానికి అనుగుణంగా కరువు భత్యం, డిఏ బకాయిల విడుదల మరియు సకాలంలో ఈ యొక్క పెంపు, అదేవిధంగా కొత్త వేతన సవరణ పిఆర్సీ సిఫార్సుల అమలు మరియు వేతనాల్లో నెలకొన్న అసమానతల తొలగింపు మరియు ఇతర రాష్ట్రాలతో పోల్చి మెరుగైనటువంటి వేతన స్కేళ్ళ రూపకల్పన గురించి అయితే ఈ వీడియో ఈ యొక్క సమావేశంలో చర్చించనున్నారు. ఇక మూడవది పదోన్నతులండి. అర్హులైన ఉద్యోగులకి సకాలంలో పారదర్శకంగా పదోన్నతులు కల్పించటం, పదోన్నతుల్లో అనవసర జాప్యాన్ని నివారించి సీనియారిటీ మరియు మెరిట్ ఆధారంగానే ఈ యొక్క ప్రక్రియను వేగవంతం చేయటం, ఇక వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న పదోన్నతి పోస్టులని తక్షణమే భర్తీ చేయడం. ఇక నాలుగవది పెన్షన్ మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాలండి. పాత పెన్షన్ విధానం అంటే ఓపీఎస్ పునరుద్ధరణ డిమాండు ఈ సమావేశంలో ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఈ ప్రస్తుత జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్లో ఉన్న లోపాలను సరిదిద్ది ఉద్యోగులకు మెరుగైనటువంటి ప్రయోజనాలు కల్పించటం, గ్రాట్యుటీ మరియు లీవ్ ఎన్హాన్స్మెంట్, కుటుంబ సంక్షేమ నిధి వంటి ఇతర ఆర్థిక ప్రయోజనాలను సకాలంలో అందించటం. ఇక ఐదవది బదిలీలండి. ఉద్యోగుల బదిలీల ప్రక్రియను న్యాయబద్ధంగా, పారదర్శకంగా, నిర్దిష్ట మార్గదర్శకాలకి అనుగుణంగా నిర్వహించటం. ఇక స్థానికత, కుటుంబ పరిస్థితులు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగి సీనియారిటీ వంటి అంశాలను బదిలీల్లో పరిగణలోకి తీసుకోవటం, బదిలీలలో రాజకీయ జోక్యాన్ని పూర్తిగా నివారించడం దీనికి సంబంధించి కూడా చర్చించబోతున్నారు. ఆరవది ఉద్రో ఉద్యోగ భద్రత అండి. ఇక కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సర్వీసులని క్రమబద్ధీకరించటం లేదా వారికి సమాన పనికి సమాన వేతనం, ఉద్యోగ భద్రత కల్పించటం, అదేవిధంగా పదవీ విరమణ అనంతరం ఉద్యోగులకు అందాల్సిన ప్రయోజనాలను సకాలంలో అందించటం, ఉద్యోగులపై కక్ష సాధింపు చర్యలు లేకుండా క్రమశిక్షణ చర్యలను నిబంధనల మేరకి చేపట్టడం, వీటికి సంబంధించి కూడా ఈ యొక్క సమావేశంలో చర్చకైతే రానుంది. ముఖ్యంగా ఆరోగ్య సంబంధిత విషయాలండి. ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ను మరింత సమర్థవంతంగా, విస్తృతంగా అమలు చేయటం, ప్రభుత్వ గుర్తింపు పొందినటువంటి అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో నగదు రహిత వైద్య సేవలను పూర్తి స్థాయిలో అందుబాటులోకి తేవటం, వైద్య బిల్లుల రియంబర్స్మెంట్ ప్రక్రియను సులభతరం చేసి జాప్యం లేకుండా చేయటం, ఉద్యోగులతో పాటు వారి కుటుంబ సభ్యులకి కూడా సమగ్ర ఆరోగ్య సంరక్షణ కల్పించటం, ఈ అంశాలన్నీ కూడా ఉద్యోగుల జీవన ప్రమాణాలను, వారి నైతిక స్థైర్యాన్ని, తద్వారా ప్రభుత్వ సేవల నాణ్యతను ప్రభావితం చేస్తాయండి. కాబట్టి ఈ నెల ముప్పయో తేదీన జరగబోతున్నటువంటి ఈ యొక్క జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఈ అంశాలపై ప్రభుత్వం సానుకూల దృక్పథంతో స్పష్టమైన నిర్ణయాలు తీసుకోవాలని అటు ఉద్యోగ సంఘాలు, ఇటు ఉద్యోగులు తీవ్రంగా ఆకాంక్షిస్తున్నారండి. ఈ సమావేశం ప్రభుత్వం మరియు ఉద్యోగుల మధ్య విశ్వాసాన్ని పెంచుతుంది, సత్సంబంధాలకు బాటలు వేస్తుందని అయితే ఆశించవచ్చు. మొత్తానికైతే ఈ విధంగా ఈ నెల ము ఈ నెలాఖరికల్లా ఉద్యోగులకి ఈ యొక్క ఏడు గుడ్ న్యూస్లు అయితే అందనున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.